శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. పరమేశ్వర స్వరూపులైన సభకు నమస్కారం. జరిగిన కథ: బృహస్పతి దేవతలకు స్వర్గంలో గరుత్మంతుడి గురించి వివరణ చేశారు. అయా, ఆయన వాలకిల్లుల వరప్రసాది, అందువలన ఆయన ఎవ ఆయన ఎవరి చేత ఓడింపబడడు. ఇంద్రుడి కంటే వంద రెట్లు శక్తివంతగలవాడు. అటువంటి గరుత్మంతుడు వస్తున్నారు అమృతాపహరణం కోసం, తల్లిని దాస్యం నుంచి విడుదల చేయడానికి దేవతలతో యుద్ధం చేయడానికి వస్తున్నారంటే, అప్పుడు ఇంద్రుడు దేవ సైన్యాన్ని సిద్ధం కమ్మని తాను కూడా యుద్ధానికి సిద్ధమయ్యారు. అప్పుడు గరుత్మంతుడు ఆయన స్వర్గంలోకి ప్రవేశించాడు. ప్రవేశించి దేవతల మీద దండయాత్ర చేశారు. ఆయన ముక్కుతో పొడిచేతలకి రక్తము కాలువల్లాగా నదుల్లాగా పారుతున్నాయంట. రెక్కలతో కొడతా ఉంటే చల్లా చెదురై పారిపోతున్నారంట. చాలామంది ఇంద్రుడు వెనకపోయి దాంకున్నారు. నలుగురు నాలుగు దిక్కులు పడి దేవతలంతా వచ్చేసి పారిపోయారు. పెద్ద ఉత్పాతమే జరిగిందంట. ఎలా జరిగింది ఆ యుద్ధము, గరుత్మంతుడు దేవతలతో యుద్ధం ఎలా చేశారు అనేది నన్నయ్య గారు వివరణ చేస్తున్నారు. విద్యుతోల్కాసని పుణ్యమొక్కయనగా విన్వీధి విక్షిప్త పక్షతి వాతాహతి ధూళితోల శకలాకారంబులై వారధ ప్రతులు నలగడం జదరగా పడగా మనోవేగుడై పతకేంద్రుడు అమృతాంతకం తత్పాలురు భయం బందగన్. ఆ విధంగా ఆ గరుత్మంతుడి దెబ్బకి భయపడి అందరూ పారిపోయారు. అప్పుడు ఆయన అమృత భాండం దగ్గరికి వెళ్తే అక్కడ ఒక రెండు పాములు అమృత భాండం దగ్గర ఆకాశం అంచులు నాకుతున్నాయన్నట్లుగా మంటలను విరజిమ్ముతున్నాయి. వెంటనే ఆయన భూలోకానికి వచ్చి భూలోకంలో ఉండే నదుల్లో ఉండే నీళ్ళన్నీ తీసుకెళ్ళి ఆ మంటల మీద పోశారు. అప్పుడు ఆ మంటలు ఆయన, అది ఆయన బలం అంటే. అప్పుడు ఆయన సూక్ష్మ రూపం ధరించి ఆ అమృత బాండం పైన పదున పదునైన ఆకులు గల చక్రం ఒకటి తిరుగుతోంది. ఆ అంచుల్లోంచి లోపలికి వెళ్ళి మళ్ళీ ఆ పాములు అగ్నిని విరజమ్మడానికి ప్రయత్నిస్తూ ఉంటే గరుత్మంతుడు రెక్కలు అల్లార్చాడు. ఆ ధూళికి కళ్ళల్లో ధూళి పడి పాములు చల్లా చెదరైపోయినాయి. వెంటనే ఆయన అమృతం భాండం తీసుకొని ఆయన పోతూ ఉంటే ఆయనకి మార్గమధ్యంలో శ్రీ మహావిష్ణువు ఆయనకి దర్శనమిచ్చారు. శ్రీ మహావిష్ణువు అన్నారు, గరుత్మంత, ఎవరికైనా అమృతం సాధిస్తే వెంటనే ఒక గుటకేస్తారు. ఎందుకు? అమృతం తాగితే ఏమవుద్ది? ముసలితనం రాదు, ఇక చావు రాదు, అంటే జరా మరణాలు ఉండవు. నువ్వు తాగలా, అందువల్ల నిన్ను నేను అనుగ్రహిస్తున్నాను, నీకేం వరం కావాలో కోరుకోమంటే అప్పుడు గరుత్మంతుడు శ్రీ మహావిష్ణువును కోరుకుంటాడు. అమృతం తాగితే ఏ ప్రయోజనం పొందుతామో అమృతం తాగకుండానే నాకు ఆ ప్రయోజనం కలగాలంటాడు. అంటే అమృతం తాగితే ఏం ప్రయోజనం ఉంది? మరణం రాదు, వృద్ధాప్యం రాదు, అంటే జరా మరణాలు ఉండవు అన్నమాట. అమృతం తాగకుండా నాకు మరణం రాకూడదు, వృద్ధాప్యం రాకూడదు, జరామరణాలు లేకుండా నాకు వరం ఏమంటే శ్రీ మహావిష్ణువు తదాస్తు అన్నారు. అంటే శ్రీ మహావిష్ణువు ఎందుకు ఆయనకి అనుగ్రహించారంటే ఆయన ఆహార లౌల్యానికి ఆయన లొంగల. ఆహార లౌల్యానికి ఎవరైతే నాలిక్కి రుచికి లొంగిపోతారో వారికి ఈశ్వరానుగ్రహం ఉండదు, దానివల్ల రోగాలు వస్తాయి కానీ భగవత్ సాక్షాత్కారం ఉండదు. ఇప్పుడు అటువంటి అమృతాన్ని సాధించిన గరుత్మంతుడు ఆయన అమృతాన్ని తాగల, దానికి శ్రీ మహావిష్ణువు మెచ్చి ఆయనకు వరాలు ఇచ్చాడు. ఆ విధంగా గరుత్మంతుడు ఆయన అమృతం తీసుకొని ఆయన వస్తూ ఉంటే దేవతలందరినీ ఆయన ఓడించాడు. అంతిమంగా దేవేంద్రుడు ఆయన మీదకి వందంచులుండే వజ్రాయుధాన్ని ప్రయోగించారు. ఆ వజ్రాయుధం కూడా గరుత్మంతుడు ముందు వెళ్ళి నిలబడింది, కానీ అది ఏమీ చేయలేకపోయింది. అప్పుడు గరుత్మంతుడు అన్నాడు వజ్రాయుధంతో, నువ్వేమీ చేయలేకపోతే అది నీకు పాపం కాదు, నిన్ను దేంతో తయారు చేశారు? దధీచి మహర్షి యొక్క ఎముకలతో తయారు చేశారు. ఆ దధీచి మహర్షికి అను అవమానం, అందువల్ల నువ్వేమి చేయకుండా పోతే, అందువల్ల నా ఈకలో ఒక కొనభాగం ఒకటి తుంచుకొని పొమ్మంటే గరుత్మంతుడు చెప్తే అప్పుడు గరుత్మంతుడు రెక్కల్లో ఆ ఈకిలో కొన భాగం ఒకటి తెంచుకొని పోయిందనమాట వజ్రాలు. అది ఆయన బలం అంటే. అప్పుడు అక్కడుండే మహాత్ములందరూ కూడా గరుత్మంతుడిని ఆయన్ని గో ఆయన్ని వచ్చేసి కీర్తించారు. ఆ విధంగా గరుత్మంతుడు సుపర్ణుడు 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 అన్నారు. ఆ విధంగా గరుత్మంతుడికి బిరుదునామం వచ్చింది, శ్రీ మహావిష్ణు అనుగ్రహం కలిగింది. ఆయన వచ్చేసి అమృతం తాక్కుండానే తాక్కుండానే ఆయనకి వృద్ధాప్యం లేదు, మరణం లేదు, జరామరణాలకు అతీతుడయ్యాడు. ఆ మళ్ళీ మహావిష్ణువు ఆయన రథంలో ధ్వజంలో ఉండమని చెప్పారు. ఆయన ఆయన ఎక్కడికి వెళ్ళినా కానీ వాహనంగా వచ్చేసి గరుత్మంతుడిని వినియోగించుకుంటానని చెప్పని గరుడ వాహనం మీద వెళ్తూ ఉంటానని ఆయన అనుగ్రహించారు. ఆ విధంగా గరుత్మంతుడు ఆయన తల్లి చిన్న తల్లి పెంపకం వలన గరుత్మంతుడు అంత ప్రయోజకుడయ్యాడు. ఏ తల్లి ఏ తల్లిదండ్రులు చెప్పినట్లు బిడ్డలు కానీ విని ప్రయోజకులైతే వారికి ఈశ్వరానుగ్రహం కలుగుతుంది, ఎంతో కీర్తివంతులు అవుతారు, ఏదైనా సాధించగలరు. ఆ mahabharatam మనకేం చెప్తుందంటే, ఎవరైతే తల్లిదండ్రుల మాట వింటూ ఉన్నారో చిన్నప్పటి నుండి ఆ విధంగా వాళ్ళు నడుచుకుంటూ ఉంటే వారికి భగవత్ సాక్షాత్కారంతో పాటు వారు అభివృద్ధి చెందుతారు.
అంతిమంగా వాళ్ళు మోక్షం పొందుతారు. ఎవరైతే తల్లిదండ్రుల మాట వినలేదో వారంతా చెడిపోయి పాడైపోయి దుష్ట పనులు చేసి అంతిమంగా వాళ్ళు నరకానికి వెళ్తున్నారు. అందువల్ల మనం వచ్చేసి మనకు ప్రత్యక్ష దైవాలు ఎవరంటే తల్లి తండ్రి, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. అంటే తల్లి తండ్రి గురువు దైవము, వీళ్ళని కానీ మనం వచ్చేసి గుర్తుపెట్టుకొని త్రికరణ శుద్ధిగా వారిని సేవిస్తూ వారి అనుగ్రహంతో మనం ఉన్నత స్థాయికి ఎదిగేదానికి ప్రయత్నించి ఎప్పుడు మనసు ధర్మం నందు నిలబడేటట్లుగా మనం ఉండాలని mahabharatam మనకు ఒకటికి పదిసార్లు మనకు మనకు వచ్చేసి జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అందువల్ల ఈ ఘట్టంలో మనం వినాల్సింది ఏంటంటే తల్లిదండ్రుల మాట విన్నబట్టి గరుత్మంతుడు ఈరోజు ప్రయోజకుడయ్యాడు. దానివల్ల తల్లిదండ్రులకు ఎంత కీర్తి ప్రతిష్టలు వచ్చాయి. శ్రీ మహావిష్ణువు అనుగ్రహమే కలిగింది ఆయనకి. ఎన్నో కోట్ల జన్మలు తపస్సు చేస్తే కానీ శ్రీ మహావిష్ణువు దర్శనం వీరు. అటువంటి మహావిష్ణువు కేవలం ఆహార లౌల్యానికి ఎవరైతే లొంగిపో ఎవరైతే లొంగరో వారికి ఈశ్వరానుగ్రహం ఉంటుంది. అంటే నాలిక్కి లొంగిపోకూడదు. నాలిక్కి లొంగిపోయి మనం లేనిపోని తింటే రోగాలు వస్తాయి అన్నమాట. అందువల్ల ఎవరైతే వచ్చేసి నాలిక్కి లొంగకుండా ఈశ్వరానుగ్రహం పొంది ఆ విధంగా మనం అంతిమంగా మోక్షం పొందగలం. ఆ విధంగా గరుత్మంతుడు వచ్చేసి మా ఆయన శ్రీ మహావిష్ణువు అనుగ్రహం వలన ఆయన వచ్చేసి అమృతం తాక్కుండానే జరామరణాలు లేకుండా ఆయన వరం పొందారు. అని దగ్గర ఈరోజు మనం ఆంధ్ర మహాభారతాన్ని నాకు రేపటి రోజు ఆయన అమృతాన్ని పాములకి ఇచ్చి అమ్మను దాస్యం నుంచి ఎలా విడుదల చేస్తారో, దానివల్ల పాములు ఏ ప్రయోజనం పొందుతాయో రేపు ఆంధ్ర mahabharatam ఆది పర్వంలో నేను అద్భుతంగా వివరణ చేస్తాను. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.